ప్రస్తుతం జరుగుతున్న యూత్ congress ఎన్నికలలో భాగంగా యూత్ కాంగ్రెస్ చిట్యాల మండలం అధ్యక్షుడిగా పోటీ చేయుటకు యువ నాయకుడు ఉయ్యాల నాగరాజు గౌడ్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడులో వేముల వీరేశం గెలుపు కొరకు ఎంతో కృషి చేసి పార్టీ కార్యక్రమంలో చురుకుగా పాల్గొనే ఉయ్యాల నాగరాజు గౌడ్ తొలిసారి ఈ ఎన్నికలలో బరిలో ఉన్నారు.
ప్రస్తుతం జరుగుతున్న యూత్ congress ఎన్నికలలో భాగంగా యూత్ కాంగ్రెస్ చిట్యాల మండలం అధ్యక్షుడిగా పోటీ చేయుటకు యువ నాయకుడు ఉయ్యాల నాగరాజు గౌడ్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఉయ్యాల నాగరాజు గౌడ్ రెండు వేల పదహారు నుండి వేముల వీరేశం సోషల్ మీడియాలో చురుకుగా పనిచేస్తూ పేరు బలంగా వినిపించే యువ నాయకులు రెండు వేల ఇరవై మూడులో వేముల వీరేశం గెలుపు కొరకు ఎంతో కృషి చేసి పార్టీ కార్యక్రమంలో చురుకుగా పాల్గొనే ఉయ్యాల నాగరాజు గౌడ్ రెండు వేల ఇరవై నాలుగులో తొలిసారి చిట్యాల మండలం యూత్ congress అధ్యక్ష అభ్యర్థిగా ఎన్నికల బరిలో పాల్గొన్నారు. నాకు మద్దతుగా ఉంటారని విశ్వసిస్తున్నానని, అందరూ తమ వంతుగా మన చిట్యాల మండలంలోని యూత్ congress సభ్యుల చేత నాకు అత్యధికంగా ఓట్లు వేయించి గెలిపిస్తారని ఆశిస్తున్నానని ఉయ్యాల నాగరాజు గౌడ్ అన్నారు.